శతచిత్రయోధ శతమానం భవతి అని ఒక గొప్ప కార్యక్రమం మొదలుపెట్టిన జగన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అండ్ మా యూనిట్ అంతా తరపున, నందమూరి అభిమానుల తరపున, గౌతమి పుత్ర శాతకర్ణిగా ఆయన చూడబోతున్న విశేష తెలుగు ప్రేక్షకుల తరపున మరొకసారి అభినందిస్తున్నాను. Thank you so much. ఒక శాలివాహన శకం, మనం మంత్రాలు వింటున్నప్పుడు భరతవర్షే భరతఖండే శాలివాహన శకే అని ఆరంభిస్తాం. ఈ శాలివాహన శకకర్త శాతవాహన సార్వభౌముడు శాతకర్ణి. ఒక తెలుగువాడు ఒక దేశం మొత్తాన్ని ఊహించి ఒక దేశాన్ని అనేక ముక్కలు ముక్కలుగా ఉన్న గణరాజ్యాలన్నీ ఒక అఖండ రాజ్యంగా కలిపిన శాతకర్ణి ఆయన చక్రవర్తి అయిన రోజు ఉగాదిగా మనందరం జరుపుకుంటున్నాం. అలాంటి ఒక గొప్ప వ్యక్తి గురించి, ఒక గ్రేట్ వారియర్ గురించి మనకు తెలియపోవటం మన దురదృష్టకరం. ఇప్పుడు ఒక ఈ చిత్ర రూపంలో మనందరి ముందుకి ఆ శాతకర్ణి యొక్క కథ బయటకు వస్తుంది. దీనిని రిలీజ్కి ముందు ఈ వంద చిత్ర ఈ తొంభై తొమ్మిది చిత్రాలు పూర్తి చేసుకొని బాలయ్య బాబు వందో చిత్రంగా వస్తున్నప్పుడు గమ్మత్ ఏంటంటే శాతకర్ణి అంటే వంద చెవులు కలవాడు అని అర్థం అనమాట. అదేవిధంగా శతకర్ణుడు అని కూడా వంద కరములు కలవాడు అని కూడా అర్థం. వంద చిత్ వందో చిత్రం కావటం ఇవన్నీ కాకతాళీయం అండ్ ఏదో ఒక దైవానుగ్రహం. ఇలాంటి టైంలో వంద పుణ్యక్షేత్రాలకి శతచిత్ర యోధ శతమానం భవతి అని ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని చేస్తున్న జ జగన్కి అనేక ఇప్పుడు ఈయన శాతకర్ణి దేశాన్ని మొత్తాన్ని ఒక ఐక్యం చేసి అంత దేశమంతా పరిపాలించారు. ఇక్కడ అనేక గుళ్ళకి, అనేక ఇక్కడ ఉన్న మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, బౌద్ధరామాలు కావచ్చు, తిరిగి ఈ ఈ ఈ చిత్ర విజయానికి అట్ the same time Satakarni యొక్క స్పిరిట్ని మొత్తాన్ని తీసుకెళ్ళటానికి కృషి చేస్తున్నారు. And thank you so much Jagan, and all the very best.